Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది వైభవలక్ష్మి వ్రతం అండి. మా మేనకోడలు ఇంట్లో జరిగింది. మేమందరం వెళ్ళామండి, బాగా జరిగింది. యథ ఈ వ్రతం చేయ ఎట్ట చెయ్యాలి, దీని వలన కలిగే అని చెప్తానండి నేను. స్కిప్ చేయకుండా చూడండి, మంచిదండి ఈ వ్రతము. యథార్థమైన సంపూర్ణ శ్రద్ధాభక్తులతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి సత్ఫలితాలైనా సరే పొందుతారు. బాలబాలికలు, ఈ చిన్న పిల్లకాయలు ఈ వ్రతము చేయటం వల్ల మంచి విద్యాబుద్ధులు, సద్గుణాలు అలవాటవుతాయి. వారి భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. పెళ్లిగాని కన్యలు ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల వారికి త్వరలోనే చక్కటి సంబంధాలు కలిగి కుదిరి వివాహాలు జరుగుతాయట. గృహిణీలు ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల శ్రీవారికి క్షే క్షేమము, కుటుంబం శాంతి, సుఖ సౌభాగ్యాలు, సద్భా సంతానము కలుగుతాయట. ఈ వ్రతాన్ని భార్యాభర్తలిద్దరూ కలిసి ఆచరిస్తే అనుకూల దాంపత్య సౌభాగ్యము, ఏకమైన సంతానాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారట. పెళ్లి వివాహం కాని వాళ్ళు చేస్తే మంచి భర్త వస్తాడంట. పెళ్లి కాని సంతానం లేని వాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తే మంచి పిల్లలు పుడతారంట. వితంతువులు ఈ వ్రతాన్ని తమ బిడ్డలతో కానీ, కోడలతో కానీ, మనవరాళ్లతో కానీ, ఎవరినైనా ముత్తైదువులతో కానీ చేయిస్తే వాళ్ళు పొందు సాంసారిక జీవితంలో అధికారాన్ని వరంతో అమ్మవారి సన్నిధాన్ని చేరి మరు జన్మలో సు సుదీర్ఘ సుమంగళిలో అవుతారట. మనం వీళ్ళు వితంతువులు కూడా చేయించండి. వాళ్ళు వాళ్ళు చేయకపోతే వాళ్ళ ఇంట్లో పిల్లల చేతైనా చేయించవచ్చు. మరి జన్మలో మంచి సౌభాగ్యం కలుగుద్దట. పురుష కలి వ్రతము చేయడం వల్ల ఆరోగ్యవంతులుగా, అర్జున వనులు, అధికారులు కావటమే కాకుండా వారి దాన ధనధాన్యాలు కూడా వృద్ధి చెందుతాయట. వృద్ధులు ఈ వ్రతము చేయటం వల్ల రోగ విముక్తులు అవుతారట. బాధ్యతలన్నీ తీర్చుకొని ప్రశాంతతని పొందుతారట పొందుతారట ఇంత ఇంత ఇంటా బయట కూడా శుభ సౌకర్యాలు నిర్వహిస్తారట. విద్యార్థులు చేస్తే విద్యాభివృద్ధి, పరీక్షల్లో ఉత్తీర్ణత పొందుతారు. నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు. ఉద్యోగస్తులు ఇంక్రిమెంటు, ప్రమోషన్లు సాధిస్తారట. వ్యాపారులు వ్యాపార అభివృద్ధిని, రాజకీయ నాయకులు ఉన్నత పదవులకు, ఏ రంగాల వారు ఆయా రంగాలలో అభివృద్ధి చెందుతారట ఈ వ్రతాన్ని చేస్తే. కష్టాలలో కష్టాలలో ఉన్నవాళ్ళు ఈ వ్రతాన్ని చేయటం వల్ల కష్టాలు తీరి సుఖశాంతులు లభిస్తాయట. దరిద్రము తొలగిపోతుందట.
దైన్యము హరిస్తుందట. ఇన్ని మాటలు ఎందుకండి? ఈ వైభవలక్ష్మి వ్రతాచరణము వల్ల కష్టాలు తీరి వెయ్యి రకాల లాభాలు కలుగుతాయట. ఆ తల్లి అనుగ్రహము కలిగితే అంత అంత రానిదే పొందరానిది అంటూ ఏది ఉండదట. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అయితే ఏ ఏం భారతి శ్రద్ధ అన్నట్లు శ్రద్ధాభక్తులు చాలా ప్రధానము. తక్షణము పూజించటము సత్ఫలితాలను పొందటం. ఈ ఈ ఈ మధ్యేశ్వర లక్ష్మి, ధనలక్ష్మి, స్వర్ణలక్ష్మి, భాగ్యలక్ష్మిగా పిలువబడే ఈ విశ్వవిఖ్యాత వైభవ లక్ష్మి వ్రతాన్ని వయసులతో కానీ కుల మతాలతో కానీ సంబంధం లేకుండా అన్ని వర్గాల స్త్రీ పురుషులు దీన్ని అవతరించవచ్చుట. ఈ వ్రతాన్ని గురువారం కానీ శుక్రవారం కానీ సూర్యాస్తయము జరిగిన మొదలు మూడు గంటల లోపు, అంటే సుమారుగా సాయంకాలం ఆరు ముప్పై లగాయితూ తొమ్మిది ముప్పై లోపల చెయ్యాలట. ఈ వ్రతాన్ని సొంత ఇళ్లల్లో కానీ, అద్దె ఇళ్లల్లో కానీ, నివసించు ఇళ్లల్లో కానీ, వ్యాపార స్థలాల్లో కానీ, లక్ష్మీదేవి గుళ్ళో కానీ చేయొచ్చట. ఈ వ్రతాన్ని సముద్ర తీరాల్లో, నది తీరాల్లో కూడా చేయొచ్చట. పూలు పండ్లతో కానీ ఆచరించాలి. ఆ అడు ఆచరించాలట. అరుగుల మీద ఆరు బయట దందనీలు వేసి వాటి కింద కూడా చేస్తారట. దుర్వాసనీలు వేరే చోట చేయకూడదట. ఏ విధమైన కోరికలు లేకుండా దేశ కాలమాన ధర్మాల రీత్యా కేవలం భక్తితో మాత్రమే అమ్మవారిని ఆచరించు వాళ్ళు వైభవలక్ష్మిని ఉత్తర దిక్కులో ప్రతిష్ఠించి పూజించాలి. శుచి శుభ్రతలు పాటించటమే తప్ప వీళ్ళకి ఎటువంటి నియమాలు లేవు. ఉపా ఉపాసనిగా ఉంటే ప్రతి గురువారం లేదా శుక్రవారం దినాలలో అచ్చితము ఖచ్చితముగా పూజ చేసేవాళ్ళు తెర శిరస్నానం చేయాలి. మామూలుగా మనం ఏ పూజ చేసిన శిరస్నానం చేసే కదండి చేసేది. అమ్మవారిని ఈశాన్య మూలలో ప్రతిష్ఠించి పూజించాలి. ఇంతకు మించి వీళ్ళకి కూడా నియమాలు లేవు. ఆవు పేడతో అలికి మామూలుగా మనం పీట వేసి పీఠం పైన ఆవు ఆవు పేడతో అలికి పిండి ముగ్గులేసి వస్త్రాలు పెట్టి అట్టే కదండి మనం చేసేది. అట్లాగే చెయ్యాలి ఈ వ్రతం కూడాను. సాంసారిక వ్యవహారాల విషయము కోరికలు నెరవేరడం కోసం ఈ వ్రతం చేసేవాళ్ళు అమ్మవారిని తూర్పు దిక్కులో పశి ప్రతిష్ఠించి పూజించాలి. ఆ రోజు ఉదయమే అభ్యంగ స్నానం చెయ్యాలి. పగలు ఉపవాసం ఉండాలి. సాయంకాలం మళ్ళీ తరాల స్నానం చెయ్యాలి. పూజ మొదలు పెట్టాలి. ఆ రోజు మధ్య మధు మాంస ఎవరైనా తినరు కదండి, నాన్ వెజ్ ఎవరు తినరు కదా, వెజిటేరియనే తింటారు. అసలు ఒక పొద్దు కదండి. పూజానంతరము ప్రసాదం నలుగురికి పంచిపెట్టి తాము కూడా తిని ఆ తర్వాతే బంధుమిత్రులతో కలిసి భుజించాలి. ఆ రోజు పులుసు తినకూడదు. కేవలం ధ ధనాభిలాషులై ఈ వ్రతము చేసేవాళ్ళు కూడా పై నియమాన్ని పాటించాలి. ఏ కారణమునైతేనే ఉపవాసానికి అశక్తులైన వాళ్ళు ఉదయం పదకొండు లోపల పళ్ళు కానీ పులు పులుపు తగలకుండా తక్కువ ఉపవాసాలు గల ఉప ఉపాహారం కానీ తీసుకోవచ్చును. కులాచారాల రీత్యా కానీ పితృకార్యాల వల్ల కానీ ఉపవాసానికి అంతరాయమైతే అది దోషము కాదు. వారు ఉప ఉప ఉపవాసం ఉండనక్కర్లేదండి. షుగర్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, జబ్బులోళ్ళు, వాళ్ళు మరీ ఎక్కువగా చేయబడలేదు. పూజ చేసే రోజున పగటి నిద్ర పనికిరాదు. సూర్యోదయం మొదలు రాత్రి రోజు భోజనాలు అయ్యేదాకా నిద్రపోకూడదు. పగలుపూట నిద్రపోకూడదు పూజలు చేసేవాళ్ళు. ముందుగా ఎన్ని వారాలు పూజ చేస్తామో మొక్కుకోవాలి. అంతే నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి వారాలుగా నాలుగు నుంచి ఇరవై ఒక్క వారాల దాకా ప్రస్తుతం.